దేవుని నామ స్తోత్రము. మనము the economy of God, దేవుని ఏర్పాటు అనే లెసన్స్ నేర్చుకుంటున్నాము. ఇవాళ పార్ట్ నంబర్ 35, 35వ భాగానికి వచ్చేసాం అప్పుడే. డీలింగ్ విత్ the emotions. ఇప్పుడిగా సోల్లో మనము మైండ్ చూసాము, విల్లు చూసాము నిన్న. ఇవాళ ఎమోషన్స్. ఇక సోల్లో ఉన్న లాస్ట్ పార్ట్ చాలా ట్రబుల్సమ్, అదే ఎమోషన్. మనకి ఎమోషన్స్ ఎక్కువ వస్తుంటాయి. మనకు తెలిసినట్లు చాలా మటుకు మన సమస్యలన్నీ దీంతోటే, దీనికి సంబంధించినవే. మనం ఎమోషనల్ అవుతాము, అన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఎమోషన్ తోటే చాలా ప్రాబ్లమ్స్ సంబంధించినవి ఉంటాయి. సో అది హోలీ స్పిరిట్ కంట్రోల్లోకి రావాలి మన ఎమోషన్స్ కూడా. అందుకే మత్తయి సువార్త 10వ అధ్యాయము 37 నుంచి 39 వరకు చదివితే ఒకసారి చదువుతాను చూడండి. మత్తయి సువార్త 10వ అధ్యాయము 37 నుంచి 39 వరకు ఉన్న వాక్య భాగం చూస్తే అక్కడ ఏమనుంది అని అంటే, తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు. కుమారునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు. తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు. తన ప్రాణమును దక్కించుకొని వాడు దాన్ని పోగొట్టుకొనును గాని నా నిమిత్తం తన ప్రాణమును పోగొట్టుకుని వాడు దాన్ని దక్కించుకొనును. ఇది అన్నిటికన్నా ఎక్కువగా, అంటే దేవుని కన్నా ఎక్కువగా దేన్ని కూడా ప్రేమించకూడదని తెలుపుతుంది ఈ వాక్య భాగం. మనం ఎన్నోసార్లు చదివాం. సో దేవుడు సెలవీయంది మనం దేన్ని ప్రేమించకూడదు. అది ఎమోషన్స్. మన ప్రేమ, కోపము, ద్వేషము, అసహ్యము, ఇవన్నీ ఎమోషన్స్. ఇవన్నీ కూడా దేవుని కంట్రోల్కి రావాలి. మన ప్రేమ కూడా దేవుడు సెలవీయందే దేన్ని మనం ప్రేమించకూడదు. మన ప్రేమ అన్నీ దేవుని కంట్రోల్కి తెచ్చేలాగున క్రమపరచటము. Regulating is the negative side, but we must also know the positive side of always being ready to exercise our emotion according to the Lord's pleasure. మనం దేన్ని పడితే దాన్ని ప్రేమించకుండా ఉంటాము, దాన్ని క్రమపరచటము, దాన్ని రెగ్యులేట్ చేసుకోవటం అవసరము. అయితే మనము నెగిటివ్ సైడ్ ఏంటి అని అంటే ప్రేమను రెగ్యులేట్ చేసుకోవటము, దేవుని కంట్రోల్లోకి తేవటం ఒకటి. రెండవది, ప్రేమించవలసి ఉంటే మనం దేన్నన్నా ప్రేమిస్తే గాడ్కి ప్లెజర్ తేవాలి, దేవుడికి సంతోషం రావాలి. మనం ప్రేమించిన దాన్ని బట్టి దేవుడికి ప్లెజర్ రావాలి, సంతోషం రావాలి. చాలా సార్లు మన ఎమోషన్స్ దేవుని పర్మిషన్ కలిగి ఉంటాయి కానీ ఆయనకు ప్లెజర్ కలుగజేయవు. ఇది చాలా అర్థం చేసుకోవాలి మనం. మన ఎమోషన్స్ ఎట్లా ఉంటాయి, దేవుని పర్మిషన్ కలిగి ఉంటాయి కానీ దేవుని ప్లెజర్ కలిగి ఉండవు, ఆయనకు హ్యాపీ కాదు. అందుకనే బిలాం ఏం చేశాడు, వెళ్ళొద్దు వెళ్ళొద్దు అంటే మళ్ళీ మళ్ళీ పర్మిషన్ అడిగాడు. పర్మిషన్ అడిగితే ఇచ్చాడు, పర్మిట్ చేశాడు. కానీ God's pleasure was not there. అర్థమైందండి? God's permission was there but God's pleasure was not there. అట్లాగా మనం కొన్ని దేవా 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 అంటే సరే పర్మిషన్ ఇస్తాడు, కానీ గాడ్స్ ప్లెజర్ ఉండదు దాంట్లో, దేవుడు సంతోషపడడు దాంట్లో. మనము కొన్నిటిని ప్రేమిస్తుంటే ప్రేమించనిస్తాడు. ప్రేమించు, నీకు ఇష్టమైంది నువ్వు ప్రేమించు, కానీ నా సంతోషం లేదు దాంట్లో అంటాడు. ఒక సహోదరికి ఇలాగ సంభవించిందంట ఒకసారి. దేవుడు ఆమె ఎమోషన్స్ ని ఒక విషయంలో అలో చేశాడు, పర్మిట్ చేశాడు. కానీ ఆమె గ్రహించింది అంటే దేవుడు హ్యాపీగా లేడు, పర్మిషన్ ఇచ్చాడే కానీ he is not happy with me అని ఆ ఎమోషన్ తో దేవుడు హ్యాపీగా లేడని వెంటనే దేవుని దగ్గరకు వెళ్ళి, దేవా నన్ను దీనికి పర్మిట్ చేశావు కానీ నేను దాన్ని చెయ్యను, నేను దీని విషయంలో హ్యాపీగా నువ్వు లేవని నాకు తెలిసింది, అర్థం చేసుకున్నాను నేను. ఇలాంటిది చాలా మంచి విషయం. దేవుడు హ్యాపీగా లేనప్పుడు మనం వదలటం. వెంటనే దేవునితో ఆమె స్వీట్ కమ్యూనియన్ పొందుకొని full of peace and joy in the heart వచ్చేసిందంట. మనకు దేవుడు హ్యాపీగా ఉన్నాడా లేదా ఎట్ట తెలవాలి మరి అంటే, ఆయన మనలో ఉన్న దేవుడి హ్యాపీనెస్ మనకు కూడా వస్తుంటది. చాలా హ్యాపీనెస్, చెడు కార్యాలలో కూడా హ్యాపీనెస్ ఉంటుందండి. అయితే పరిశుద్ధాత్మ యందలి ఆనందం మనం అనుభవిస్తున్నామంటే our God is happy. మన రిలేషన్షిప్స్ తోటి కానీ మన ప్రేమతో ఎమోషన్స్ తో దేవుడు కూడా హ్యాపీ ఉంటే మన స్పిరిట్ హ్యాపీగా ఉంటుంది. దేవుడు హ్యాపీ లేకపోతే మనలో హ్యాపీనెస్ పోతుంది, అట్లా అర్థమైపోతుంది. God is not happy with me అన్నది తెలిసిపోతుంది మనం చేసే పనులలో.
ఆమె తన ఎమోషన్స్ పూర్తిగా దేవుని కంట్రోల్కి, దేవుని ప్లెజర్లోకి తెచ్చుకోవటము నేర్చుకున్నది. దేవుడు చేయటానికి పర్మిషన్ ఇచ్చినా God is not happy with me అని తెలుసుకొని డ్రాప్ అయింది. ఎందుకంటే God's happiness is important for me, not my happiness అనుకుంది. దేవుడు పర్మిషన్ ఇచ్చిన వాటిలో ఆయన సంతోషం ఉందా లేదా చెక్ చేసుకోవాలి మనము. సరే చేస్తా చేస్తానంటున్నావు, చేసుకో మరి అంటాడు. సంతోషంగా చేసుకోమంటాడు కదా, అయిష్టంగా మనం కోరుతున్నామని చేసుకోమంటున్నాడు. వాటిని ఎక్కువగా ప్రేమించిన కొద్దీ, దేవుడికి ఇష్టం లేని ఎక్కువ ప్రేమించిన కొద్దీ మన సంతోషం కూడా కోల్పోతుంటాం మనం. చివరికి అది శ్రమగానే మారుతుంది, కానీ సంతోషం మిగలదు. ఎందుకు వచ్చిన గొడవ? దేవుడు నో అంటే మానేస్తే పోద్ది కదా. మనం బలవంతంగా ప్రేమించి ప్రేమించి కష్టాల పాలై సంతోషం పోగొట్టుకొని దేవుణ్ణి దుఃఖపెట్టి ఎందుకు వచ్చిన గొడవ? ఇది ఏమి రుజువుపరుస్తుంది అంటే మన ఎమోషన్ లో మనం రాంగ్ అని తెలిసిపోతుంది. దేవుడు ఇప్పుడు బిలాం దట్టాగే అయింది, చివరికి నష్టపోయాడు. తర్వాత బిలామును ఖడ్గంతో చంపారు. తర్వాత బిలామును ఖడ్గంతో చంపారు. సో ఎమోషన్స్ ఎట్లుంటాయి చూడండి. దేవుడు నో అంటే నేను వెళ్తాను, నేను వెళ్తాను, నేను వెళ్తాను అని మొండికేశాడు. సరే వెళ్ళన్నాడు. గాడిద కూడా చెప్పింది. ఆ తర్వాత డబ్బులు తీసుకొని ప్రవచనాలు చెప్పబోయాడు. ఆ తర్వాత బిలామును ఖడ్గంతో చంపారని ఉంది వాక్యంలో. సో దేవుడి పర్మిషన్ లేని మనం ప్రేమించి ఆయనను మొండికేసి నాకు కావాలి ప్రభా, నేను చేస్తాను ప్రభా, చేస్తాను ప్రభా, చెయ్యి అంటాడు. అది ట్రాజడీ అయిపోతుంది చివరికి. అంత గుర్తుపెట్టుకోవాలి మనము. అందుకే మన ఎమోషన్స్ అన్నిట్లో దేవుని జాయ్ అండ్ ప్లెజర్ ఉండేలాగా నేర్చుకోవాలి. మనం ఏది చేసినా God is happy with me, ఆయన ప్లెజర్, ఆయన హ్యాపీనెస్, ఆయన జాయ్ దాంట్లో ఉంది అన్నది చెక్ చేసుకుని అవి చేస్తే బెస్ట్. మనము ఆ స్టేజ్కి మనం ప్రాక్టీస్ చేయాలి, అభ్యాసం చేయాలి వచ్చేటట్టు. మన ఎమోషన్స్ లో దేవుని సంతోషము కనబడకపోతే మనం దాన్ని ప్రేమించటం మానివేయాలి. ప్రేమ దేవుడి స్వరూపం.
ప్రేమ దేవుడి స్వరూపం. దేవుడు ప్రేమించమన్నాడు, కానీ దేన్ని పడితే దాన్ని కాదు, ఎవరిని పడితే వాళ్ళని కాదు. మరి అది జాగ్రత్తగా ఉండాలి. అంటే ప్రేమ కూడా దేవుడి కంట్రోల్కి రావాలన్నది మనం తెలుసుకుంటున్నాం. చాలా మంది మత్తయి సువార్త 10:37 నుంచి 39 ఇప్పుడు నేను చదివానే, దాని మీద చాలా ప్రసంగాలు వినుంటారు. దేవుని కంటే ఎక్కువగా తల్లిదండ్రులను కానీ సహోదరులను కానీ చివరికి తను తాను కూడా ప్రేమించుకోకూడదని హెచ్చరికలు పొంది ఉంటారు. కానీ వారికి మాటలు అర్థం కాకపోయి ఉండాలి. దాని అర్థం ఏమిటంటే మన ప్రతి ప్రేమ దేవుని కంట్రోల్లో ఉండాలి. అది దాని అర్థం. మన ప్రేమలన్నీ కూడా దేవుని కంట్రోల్లో ఉండాలి, దేవుని సంతోష పెట్టేవై ఉండాలి, విత్ his pleasure అయి ఉండాలి. మన దేవుడు అంత అల్పుడు కాదు, క్రూరుడు కాదు. కానీ మనము నేర్చుకోవలసింది ఏంటి అంటే మన ప్రతి ప్రేమ, ప్రతి ద్వేషము, మన ప్రతి ఇష్టము అయిష్టము అన్నీ దేవుని పర్మిషన్ తోనే ఉండాలి. ఇవన్నీ ఎమోషన్స్ లో నుండి వచ్చేవి. ప్రేమ, ద్వేషము, ఇష్టము, అయిష్టము, ఇవన్నీ కూడా ఇవన్నీ దేవుని పర్మిషన్ తోనే ఉండాలి, దేవుని సంతోష పెట్టేవై ఉండాలి. దేవుడు ప్రేమించమన్నాడని అందరిని ప్రేమిస్తా, దేన్ని బట్టి దాన్ని ప్రేమిస్తా అంటే కుదరదు. ఇవి దేవుని కంట్రోల్లోకి తెచ్చుకోవాలి. We must exercise our emotion according to the Lord's emotion. Hallelujah. ఇది చాలా ఇంపార్టెంట్ సెంటెన్స్. మన ఎమోషన్స్ దేని ప్రకారం ఉండాలి? దేవుడి ఎమోషన్స్ అనుగుణ్యంగా ఉండాలి. ఆయన ప్రేమించి మనం ప్రేమించాలి, ఆయన ద్వేషించి మనం ద్వేషించాలి, ఆయన ఇష్టపడే మనం ఇష్టపడాలి, ఆయన ఇష్టపడే మనం ఇష్టపడాలి. సో మన ఎమోషన్స్ దేవుని ఎమోషన్స్ కి అనుగుణ్యంగా ఉండాలి. మన ఎమోషన్స్ దేవుని ఎమోషన్స్ తో సింక్రనైజ్ అయి ఉండాలి, అనుగుణ్యంగా సెట్ అయి ఉండాలి. మన ఎమోషన్స్ ఆయన ఎమోషన్స్ కింద లేకుంటే, ఆయన కంట్రోల్ కింద లేకుంటే మనం తప్పు చేస్తున్న వారంగా ఉంటాము, దేవుని సంతోషమును పొందలేని వారిగా ఉంటాము. మన ఇష్ట ప్రకారము మన భావోద్రేకాలు ఉన్న కొద్దీ మన సంతోషం కూడా పోతుంది. మన భావోద్రేకాలు మన ఇష్ట ప్రకారమే దేవుడితో సంబంధం లేకుండా మెయింటైన్ చేస్తే మన సంతోషం జీరో అయిపోద్ది, నిల్లైపోతుంది.
అంతేకాదు, దేవునితో మనకున్నటువంటి మంచి స్వీట్, మధురమైన, సున్నితమైన, లోతైన సహవాసము తెగిపోతుంది. దేవునితో కాంటాక్ట్ లేకుండా, దేవుని కంట్రోల్ లేకుండా మన ఎమోషన్స్ మనమే నడిపిస్తుంటుంటే, నాకు ఇష్టమైంది నేను చేస్తాను, నాకు కష్టమైంది మానేస్తాను, నాకు ఇష్టమైంది ప్రేమిస్తాను, అయిష్టమైంది ద్వేషిస్తాను, నా ప్రేమ, ఇవి మన ఇండిపెండెంట్ ఆఫ్ గాడ్ చేస్తున్నవన్నీ కూడా అవి ఏమైతుందంటే దేవునితో ఉన్న సంబంధాన్ని తెగగొట్టేస్తాయి. దేవునితోటి కట్ అయిపోతాం మనము. ఆయనకిష్టం లేని ప్రేమలు చూపిస్తే, ఆయనకిష్టం లేని ద్వేషాలు చూపిస్తే ఆయనతోటి సంబంధం కట్ అయిపోతుంది, ఆయనతో రిలేషన్షిప్ కట్ అయిపోతుంది. అందు నిమిత్తము మనము ప్రేమలైన, ద్వేషాలైనా, కోపాలైనా ఏదైనా under God's control with his pleasure అయి ఉండాలి. అయితే మన ఇష్ట ప్రకారముగా భావోద్రేకాలు ఉంటే ఎవ్వరు కూడా మనలను తప్పుపట్టరు, జనాలు తప్పుపట్టరు. జనాలకు అంత స్టాండర్డ్ ఎక్కడుంది? మన ఎమోషన్స్, ఆ మనిషి కదా, ఆమె మనిషి కదా, ఆమె కోపం రాదా, ఆమెకు ద్వేషం రాదా అన్నట్టు మాట్లాడతారు మనుషులు వాళ్ళ స్టాండర్డ్లో. కాబట్టి మన కోప ద్వేషాలు వచ్చినప్పుడు వాళ్ళు తప్పు పట్టరు. ఇది దేవుని పర్మిషన్ తోనే ఇలాగ ప్రవర్తించామని మనము ఇతరులకు చెప్పొచ్చు, కానీ ఆయన సెలవు లేకుండా చేయలేదంటారు చాలాసార్లు. కానీ ఆ విషయంలో దేవుని సంతోషం మాత్రం లేదు. దేవుణ్ణి అని మనం గ్రహించాలి. దేవుడు పర్మిషన్ ఇచ్చాడు బిలాముకు, కానీ దేవుడి సంతోషం లేదు అక్కడ. అట్లా మనకు కొన్ని చేస్తాను చేస్తాను చెయ్యి అంటాడు, కానీ God is not happy with us. దేవుడు సంతోషంగా లేనప్పుడు అది ఏం మేలు చేకూర్చదు మనకు. కాబట్టి గాడ్స్ పర్మిషన్ ఉందా కాదు, గాడ్స్ ప్లెజర్ ఉందా లేదా నేను చేస్తున్న వాటిలో అన్నది చెక్ చేసుకోవాలి. ఒకవేళ మన ఎమోషన్స్ దేవుని రూల్ కింద ఉండి ఆయన సంతోషంలోనే ఉంటే అప్పుడు మన ఎమోషన్స్ నిండా దేవుని ఆత్మ నిండుతుంది. అప్పుడు మన రూపాంతరం చెంది దేవుని పోలికగా మార్చబడుతూ మహిమ నుండి అధిక మహిమ పొందుతూ ఉంటాము. దేవుడికి ప్లెజర్, దేవుడికి ఇష్టము, దేవుడి పర్మిషన్ ఉన్నవి ఏవి ప్రేమలు చూపించినా, ద్వేషాలు చూపించినా, ఏమి చూపించినా గాడ్స్ హ్యాపీనెస్ ఉంటుంది మనలో. దేవుడు హ్యాపీ కనుక మన స్పిరిట్లో హ్యాపీనెస్ బాగా కనపడుతుంటది. అందుకనే మనము ఇది ప్రాక్టీస్ చేయటం నేర్చుకోవాలి.
ఒక్కసారి హృదయము, మనసాక్షి, సహవాసము, ప్రేరణ, మనస్సు, చిత్తము, భావోద్రేకాలు ఇన్ని కవర్ చేశాం మనం. ఇప్పుడు ఇంతవరకు నేర్చుకున్న విధంగా మార్పు చెందాయంటే మనము matured Christians, fully grown Christians అవుతాం. పరిణితి చెందిన వాళ్ళము, సంపూర్ణముగా ఎదిగిన వారం అవుతాము. ఏం చేస్తాము అవుతామండి? ఎంత గొప్ప మాట, ఎంత గొప్ప టైటిల్. సంపూర్ణ పొందిన వాళ్ళము, మెచ్యూర్డ్ క్రిస్టియన్స్ అవుతాము. దేని మూలంగా? మన హృదయము, తర్వాత సోల్లో ఉన్న 3 పార్ట్స్ ఉన్నాయి, మనసాక్షి, సహవాసము, ప్రేరణ. తర్వాత సోల్లో ఉన్న 3, మైండ్, will, emotions. స్పిరిట్లో ఉన్న 3, in addition to that heart. ఈ 7 గనక దేవుని కంట్రోల్లోనే ఉన్నవి మన లైఫ్లో అంటే మనం matured Christians, fully grown Christians అయితే పరిణితి చెంది సంపూర్ణ సిద్ధి పొందిన వాళ్ళం, క్రీస్తుకు కలిగినంత సమాన సంపూర్ణత కలిగిన వాళ్ళము. హల్లెలూయా. ఇక అప్పుడు మిగిలేది ఇక దేహ విమోచన ఒక్కటే కావటానికి క్రీస్తు రాకడ కొరకు ఎదురు చూస్తాం. స్పిరిట్, సోల్ గాడ్స్ కంట్రోల్లో ఉన్నాయి. మరి దేహం ఉందిగా మనకు. ఈ రెండు రెడీ అయినాక ప్రభు రాకడలో దేహము కూడా విమోచన పొందుతుంది అని దాని కొరకు మనం ఎదురు చూస్తూ ఉంటాము. అయితే ఒకవేళ మనము సోలు రూపాంతరం చెందితే ఆత్మీయ బలము, శక్తి ఇప్పుడే బలహీనంగా ఉంటే మర్త్యమైనది. మన బాడీ ఏంటండి? మర్త్యమైంది అంటే ఎప్పటికైనా మరణించేది. అమర్త్యత అంటే ఎప్పటికీ మరణించనిది. అయితే ఇప్పుడు మన సోల్ రూపాంతరం చెందింది కదా, మన మూడు దేవుని కంట్రోల్లోకి వచ్చాయి కదా, mind, will and emotions.
ఇక ఆత్మ బలం పొందుకుంటే ఆ శక్తి శరీరం ఒకటి బలహీనంగా ఉంది కదా, అది మర్త్యమైనది కదా. అవసరాన్ని బట్టి దీని పవరు బాడీలో కూడా నింపుతుంది. హల్లెలూయా. ఫుల్ ఆఫ్ స్పిరిట్ కదా లోనున్న రెండు, ఆ పవర్ బాడీలో కూడా నిండుతుంది. అందుకనే ఈ మట్టి శరీరం నిండా కూడా మహిమ నిండుతుంది. ఎవరన్నా టచ్ చేస్తే వాళ్ళు స్వస్థత పొందుతారు. ఈ బాడీకి టచ్ అయిన చేతి గుడ్డలు టచ్ చేస్తే చేతి గుడ్డల్లో కూడా పవర్ వస్తుంది. అవి తీసుకెళ్లి రోగుల దగ్గర పెడితే రోగులు బాగవుతారు. దయ్యాలు పెట్టిన వారి దగ్గర పెడితే దయ్యాలు వదిలే పౌలు కాలంలో. అంటే లోన స్పిరిట్లో ఒక్క దాంట్లో పవర్ ఉండేది, సోల్లో మూడు కూడా స్పిరిట్ కంట్రోల్లోకి వచ్చి ఆత్మతో నింపబడ్డవి. లోపట 6 ఫుల్ స్పిరిట్ తో ఉంటే వాటిని కంటైన్ చేస్తున్న బాడీకి కూడా ఫుల్ పవర్ అంటుకుంటది. ఈ బాడీ అప్పుడప్పుడు బలహీనమైన ఆ శక్తితో లేస్తుంది. ఈ బాడీకి టచ్ అయిన బట్టలే కానీ ఈ బాడీకి ఎవరన్నా టచ్ చేస్తే కానీ వాళ్ళు కూడా పవర్ పాస్ అవుతుంది. హల్లెలూయా. అలా పాస్ ఆన్ అవుతుంటది ఈ పవర్ అంతా. అందుకు పౌలు కాలంలో ఎఫెసీలో నడికట్లు, చేతి రుమాలు పట్టుకున్న కూడా ఇస్తే అంత గొప్ప అద్భుత కార్యాలు జరిగాయి. అదండి ఫుల్లీ మెచ్యూర్డ్ క్రిస్టియన్ అంటే. మన బాడీలో కూడా అంత పవర్ వచ్చేస్తుంది, మట్టి శరీరంలో మహిమ నిండిపోతుంది. హల్లెలూయా. తర్వాత మనము ఆత్మలో పునరుజ్జీవింపబడిన వారం, రీజనరేట్ అయిన వారం మాత్రమే కాదు, లోన ఆత్మలో రక్షణ పొందినప్పుడు రీజనరేట్ అయ్యాం, పునరుజ్జీవించబడ్డాము. డెడ్ దాంట్లోకి స్పిరిట్ వచ్చింది. తర్వాత సోల్లోని 3 పార్ట్స్ రూపాంతరం చెంది దేవుడి కంట్రోల్కి, స్పిరిట్ కంట్రోల్లోకి వచ్చేసాయి. కానీ మన మట్టి శరీరం థర్డ్ పార్ట్ ఉందే, అవుటర్ పార్ట్, ఆయా సమయాలలో ఆ థర్డ్ పార్ట్ బలహీన పడ్డప్పుడు దేవుని జీవము మట్టి శరీరంతో కూడా నింపబడుతుంది. హల్లెలూయా. ఈ మట్టి శరీరము దేవుని మహిమతో నింపబడ్డప్పుడు, భూమి మీద ఉన్నప్పుడే ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం అని చెప్తున్నాను. మనం ఏమి టచ్ చేస్తే దాంట్లో పవర్, ఎవరిని టచ్ చేస్తే వాళ్ళలో పవర్, మనం టచ్ చేసిన దాంట్లో పవర్, అది తీసుకెళ్ళి ఎక్కడ పెడితే అక్కడ పవర్, బయట దాకా స్ప్రెడ్ అయిపోయింది. అది మొదట స్పిరిట్ లో ఉండేది, తర్వాత సోల్కు స్ప్రెడ్ అయింది, ఇప్పుడు బాడీకి స్ప్రెడ్ అయింది. హల్లెలూయా. అట్టి జీవితం కలిగిన వాళ్ళు భూలోకంలో ఎంతమంది ఉన్నారు? ఇది పాసిబిలిటీ ఉంది కనుక మనం ట్రై చేయాలి. మనం ఇప్పుడు చేయాలి ఈ పని.
తర్వాత చివరికి ఈ మట్టి శరీరం కూడా ప్రభు రాకడలో ట్రాన్స్ఫిగర్ అయిపోతుంది, అంటే మహిమ రూపముగా మారిపోతుంది. మట్టి శరీరము మహిమ రూపముగా మారిపోతుంది. మనం పూర్తిగా హోల్ బీయింగ్ అంటే స్పిరిట్, సోలు, బాడీ దేవుని మహిమ స్వరూపంలోకి మారిపోతుంది. చివరికి ఇది అల్టిమేట్ గా అంతిమంగా దేవుడు విమోచించిన కారణము ఇదే. దేవుడు స్పిరిట్ ఒక్కటి నేను రక్షిస్తాను, ఇక సోల్ సంగతి బాడీ సంగతి మీరు చూసుకున్నారు లేదు. పోనీలే స్పిరిట్ సోలు నేను రక్షిస్తాను, బాడీ సంగతి మీరు చూసుకున్నాను లేదు. స్పిరిట్, సోల్ అండ్ బాడీ మూడింటిని మూడు ఇన్స్టాల్మెంట్ లో రక్షిస్తాడు అని చెప్పాను. సో అల్టిమేట్ గా అంతిమంగా దేవుడు మనల్ని విమోచించిన కారణము ఈ స్టేజ్కి తెస్తానికి. ఆనాడు రక్తం కార్చి సిలువలో రక్షించింది ఈ స్టేజ్ లో మనల్ని చూద్దామని. ఆత్మ విమోచన, ప్రాణ విమోచన, దేహ విమోచన, త్రికాల రక్షణ అంటారు దీన్ని. 3 స్టెప్స్ లో చేశాడు. First regenerating of the spirit. రక్షణ పొందినప్పుడు ఒక్క స్పిరిట్ నే డీల్ చేశాడు. తర్వాత దినదినము దినదినము ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ the soul, soul ని కూడా దాంట్లో 3 పార్ట్స్ కూడా స్పిరిట్ కంట్రోల్ కు తెచ్చాడు. And third the transfiguration of the body. Soul transformation, body transfiguration, దాని ఫిగర్ మారిపోతుంది. ఇక్కడ దీని ఫామ్ మారుతుంది కనుక ట్రాన్స్ఫార్మ్, ఇది దీని ఫిగర్ మారిపోతుంది కనుక ట్రాన్స్ఫిగరేషన్ అయిపోతుంది. లోన స్పిరిట్ ఏమో రీజనరేట్, చచ్చుండింది కనుక రీజనరేట్ అయింది, పునరుజ్జీవింపబడ్డది. సో లోన స్పిరిట్ రీజనరేట్ అయింది, మన సోల్ ట్రాన్స్ఫర్మేషన్ అయింది. చివరికి మధ్యాకాశంలోకి వెళ్ళటానికి బాడీ ట్రాన్స్ఫిగర్ అవుతుంది, ఫిగర్ మారిపోతుంది, మట్టి శరీరం మహిమ స్వరూపంలో మారిపోతుంది. ఇందు కొరకు రక్తం కార్చాడు ఆయన. ఇంత మార్పు మనలో చూడటానికి ఆనాడు రక్తం కార్చింది, విమోచించింది. ఈ మార్పు లేకపోతే ఆయన రక్తము నిరర్ధకమైపోయినట్టే, ఆయన సిలువ వ్యర్థమైపోయినట్టే మన పట్ల. ప్రస్తుతము మనం సోల్ ట్రాన్స్ఫర్మేషన్ ప్రాసెస్ లో ఉన్నాము, సెకండ్ స్టేజ్ లో ఉన్నాము.
ఫస్ట్ దేమో స్పిరిట్ రక్షణ పొందినప్పుడు రీజనరేట్ అయింది. బాడీ ఏమో ఆయన మధ్యాకాశంలో వచ్చినప్పుడు ట్రాన్స్ఫిగర్ అవుతుంది. ఇది ఫ్యూచర్ టెన్స్ లో ఉంది, ఇది పాస్ట్ టెన్స్ లో ఉంది, రక్షణ పొందింది. ప్రస్తుతం ప్రాసెస్ సెకండ్ దాంట్లో ఉన్నాము. సోల్ ని ట్రాన్స్ఫర్మేషన్ చేసే ప్రాసెస్ లో మనం ఉన్నాము. అది గబగబ చేసుకోవాలి, లేకపోతే చనిపోక ముందు అది అవ్వకపోతే హాఫ్ వేలో వెళ్ళిపోతాము. సో సోల్లో ఉన్న మూడు మారాలి. ఇప్పుడు మైండ్, will, emotion మార్చుకునే ప్రాసెస్ లో ఆ పీరియడ్ లో ఉన్నాం మనము. దేవుడు మనందరిలో ఈ కార్యాలు సంపూర్తి చేయునుగాక. ఆమేన్. మన మైండ్, మన విల్లు, మన ఎమోషన్ స్పిరిట్ కంట్రోల్లోకి వచ్చును గాక, స్పిరిట్ తో నింపబడును గాక, ఇండిపెండెంట్ గా పని చేయకుండును గాక. ఆమేన్. ఇదే ఈనాడు దేవుని పిల్లలకు కావలసింది. బోధలన్నీ, టీచింగ్స్ అన్ని, కృపావరాలు, గిఫ్ట్స్ అన్ని, హోలీ స్పిరిట్ గిఫ్ట్స్ అన్ని ఈ మార్పు జరిగించుటకే. ఈ రకంగా మనము మార్పు చెందితే దేవుని సంఘముగా కట్టబడతాము. దేవుని సంఘం కట్టడానికి మనం వాడబడతాము. సజీవమైన రాళ్ల వలె ఉండి దేవుడు కట్టుకునే మందిరంలో ఒక రాయిగా మనం ఉంటాము. ఆమేన్, హల్లెలూయా. దేవుడు మనల్ని అలాగ చేయును గాక. ఇది సింపుల్ అంటే సింపుల్ అండి. అబ్బో ఇది చాలా కష్టం అంటే కష్టం, సొంతగా చేయబోతే కష్టం. స్పిరిట్ హెల్ప్ అడిగితే ఈజీగా చేసేస్తారు, సునాయాసంగా చేసేస్తారు. మన ఎమోషన్స్ ఎటుపోతున్నాయి, మన మైండ్ ఎటుపోతుంది, మన విల్ ఎటుపోతుంది, అవి ఎట్ట పని చేస్తున్నవి, అవి స్పిరిట్ కంట్రోల్కి వచ్చాయా లేదా, అదొక్కటి ఇప్పుడు మనం చెక్ చేసుకోవాల్సింది. అదైతే మన జీవిత పరమార్థం నెరవేర్చబడ్డట్టే. ఎందుకంటే బాడీది మన రెస్పాన్సిబిలిటీ కాదు, ట్రాన్స్ఫిగరేషన్ ఆయన చూసుకుంటాడు. స్పిరిట్ రక్షణ పొందింది, అది దాని పని అయిపోయింది. ప్రస్తుతం ఉన్న చిన్న పని ఈ మూడింటిని స్పిరిట్ కంట్రోల్కు తేవాలి. ఇండిపెండెంట్ గా పనిచేయొద్దు. దేవుడి చిత్తములో, దేవుడి సంతోషములో, God's permission and God's pleasure లో వాటిని వాడటం నేర్చుకోవాలి. సో ఇవి అర్థం చేసుకోవటమే కాదు, అభ్యాసం చేయటానికి కూడా దేవుడు మనందరికి సహాయం చేయును గాక. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధ సర్వోన్నతుడ మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం తండ్రి ప్రభ.
అయ్యా, మీరు చెప్పవలసినంత మాకు చెప్పారయ్యా, నేర్పవలసిందంతా మాకు నేర్పారయ్యా. ఇక మేము దాన్ని గ్రహించి నా తండ్రి దాని సీరియస్నెస్ ఏంటో తెలుసు అయినా అది చెయ్యకపోతే మేము ఎంత నష్టపోతామో మేము గ్రహించుటకు నాయన నీ కృప దయచేయండి అయ్యా. ఇంత పాఠాలు నేర్చుకున్న మేము ఎవ్వరం కూడా దీంట్లో నుంచి తప్పిపోకూడదు నాయన. అందరం కూడా ఈ స్టేజ్కి రావాలని కోరుకుంటున్నాం నాయన. మేమే కాదు, చెప్పుతున్న నేనే కాదు, వింటున్న నీ బిడ్డలే కాదు, ఈ వాక్యం ఎవరెవరికి అందుతుందో వాళ్ళందరూ కూడా సంపూర్ణ సిద్ధి పొందిన ఆత్మలు క్రీస్తుకు కలిగినంత సమాన సంపూర్ణత కలిగి ఉండేటట్టు మీరు కృప దయచేయండి తండ్రి. ఇక మీదట మా ఎమోషన్స్ మా ఇష్టం కాదు నాయన, మా నిర్ణయాలు మా ఇష్టం కాదు నాయన, మా మైండ్ మా ఇష్ట ప్రకారం కాదు నాయన, స్పిరిట్ కంట్రోల్లో ఉండేటట్టుగా మేము ఏ ప్రేమించినా ఏది ద్వేషించినా దాంట్లో నీ సంతోషం నీ ఆనందం ఉండాలి. నీ సంతోషం నీ ఆనందం ఉందంటే అదే మా హృదయంలో తెలిసిపోతుంది నాయన. మీ పర్మిషన్ లేనిది ఎంత సంతోషకరమైనది చేసినా మా హృదయంలో సంతోషం, మా ముఖంలో సంతోషం కనపడుతుంది నాయన. మేము ఇలాగ గుర్తుపట్టేటట్టుగా నాయన మీరు మాకు సహాయం దయచేయమని నీ సంపూర్ణ చిత్తములో మేము జీవించలాగున పరిణితి చెందిన క్రైస్తవుల వలె, సంపూర్ణ సిద్ధి పొందిన క్రైస్తవుల వలె మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని యేసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ప్రైజ్ the lord అక్క.
ప్రైజ్ లార్డ్ అమ్మా.